ఎగ్జిట్ పోల్స్ నిజమవుతున్నాయి. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో కొనసాగుతోంది. హర్యానాలో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. హర్యానాలో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ 54 స్థానాల్లో ముందంజలో ఉంది. అధికార పార్టీ బీజేపీ 22 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. హర్యానా ఆధిక్యంలో కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ దాటేసింది. జులానాలో వినేష్ ఫొగట్, రోహ్తక్లో భూపేంద్ర సింగ్ హుడా ముందంజలో ఉన్నారు. హర్యానా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కార్యకర్తల సంబరాలు అప్పుడే ప్రారంభమయ్యాయి. ఎగ్జిట్ పోల్స్ నిజమవుతున్నాయి. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో కొనసాగుతోంది. హర్యానాలో కాంగ్రెస్ హవా కొనసాగుతోంది. హర్యానాలో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ 54 స్థానాల్లో ముందంజలో ఉంది. అధికార పార్టీ బీజేపీ 22 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. హర్యానా ఆధిక్యాల్లో కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ దాటేసింది. జులానాలో వినేష్ ఫొగట్, రోహ్తక్లో భూపేంద్ర సింగ్ హుడా ముందంజలో ఉన్నారు. హర్యానా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కార్యకర్తల సంబరాలు అప్పుడే మొదలయ్యాయి. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ట్రెండ్స్ ఎలా ఉన్నాయి?
ఎస్ సంతోష్, నిజంగా అంటే ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల తర్వాత వస్తున్నటువంటి ఫలితాలు ఇవి. ఎప్పుడో మొదట పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్, హర్యానా ఫలితాలు ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు దేశవ్యాప్తంగా. ఎందుకంటే చాలా కీలకం. ఈ ట్రెండ్స్ ఎలా ఉంటాయి అంటే ఈ రోజు వచ్చేటటువంటి ఫలితాల తర్వాత ఆ తర్వాత జరిగేటటువంటి ఎన్నికలకు కూడా ఇవి కొంత టోన్ సెట్గా మారే అవకాశం కనిపిస్తుంది. అందుకోసమే హర్యానాను కావచ్చు, జమ్మూ కాశ్మీర్ను కావచ్చు, ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీకి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగానైతే వాళ్ళ దీవెనలు ఉండబోతున్నాయి అనే దాని మీద ప్రత్యేకంగా చర్చ జరిగినటువంటి పరిస్థితి కనిపించింది. సో దానికి అనుగుణంగానే అంటే కేంద్రంలో మూడోసారి బీజేపీ అంటే ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. సో ఆ తర్వాత ఆయా రాష్ట్రాల్లో జరిగేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఎవరి వైపు ఓటేయబోతున్నారు అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలు సైతం ప్రత్యేకంగా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ప్రత్యేకంగా హర్యానా విషయానికి వస్తే హర్యానాలో ఇప్పటికే 2 సార్లు వరుసగా అధికారంలో బీజేపీ ఉంది. అంటే 2014, 2019 ఈ 2 సార్లు కూడా బీజేపీ గెలిచింది. కంటిన్యూగా 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఈసారి ఇండియా కూటమి ప్రత్యేకంగా కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ హర్యానాపై పెట్టిందని చెప్పుకోవచ్చు. సో హర్యానాలో ఎలాగైనా సరే తమ వైపు తిప్పుకోవాలి, అక్కడ ఉన్నటువంటి పలు కీలక అంశాలను చాలా సీరియస్గా తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. సో దానికి అనుగుణంగానే కొంత ట్రెండ్స్ కూడా ప్రస్తుతం కాంగ్రెస్కు కలిసి వస్తుంది హర్యానా అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి మొత్తం 90 అసెంబ్లీ స్థానాల్లో ఏ విధంగానైతే మొదట అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని చూస్తుంటే దాదాపు 50కి పైగా స్థానాల్లో హర్యానాలో కాంగ్రెసే ముందంజలో ఉంది. సో బీజేపీ అంటే అక్కడ అధికార పార్టీగా ప్రస్తుతం ఏదైతే సిట్టింగ్లో ఉన్నటువంటి బీజేపీ మాత్రం కొంత వెనకబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 20కి పైగా స్థానాల్లో మాత్రమే బీజేపీ ముందంజలో కనిపిస్తుంది. సో హర్యానాలో చూస్తే ఎగ్జిట్ పోల్స్ మొదటి నుంచి కూడా అంటే హర్యానా కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ను మనం చూస్తూనే ఉన్నాము. ఎప్పుడైతే 5వ తేదీన హర్యానాలో ఏదైతే ఎన్నికలు ఒకే దశలో ఎన్నికలు పూర్తయ్యాయి, అంతకుముందు కాశ్మీర్లో 3 దశల్లో ఎన్నికలను నిర్వహించింది ఎన్నికల సంఘం. సో ఓవరాల్గా చూస్తే ఖచ్చితంగా కాశ్మీర్లో కొంత ఏదైతే మిక్స్డ్గా రావచ్చు, హంగు వైపు దూసుకెళ్ళొచ్చు అని కొందరు చెప్తే, అక్కడ కాంగ్రెస్ ముందంజలో ఉండొచ్చు అని కూడా కొందరు చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ హర్యానా విషయానికి వస్తే మాత్రం హర్యానాలో ఖచ్చితంగా కాంగ్రెసే ఈసారి అక్కడ అధికారాన్ని చేపట్టబోతుందనే విషయాన్ని స్పష్టం చేశారు. మెజార్టీ స్థానాలను కాంగ్రెసే ఖచ్చితంగా గెలుస్తుందని కూడా చెప్పారు. సో మొత్తం 90 స్థానాల్లో హాఫ్ ఫిగర్ చూస్తే 45 స్థానాలు +1 అంటే 46 స్థానాలు ఎవరు గెలిచినా సరే వాళ్ళు ఇక్కడ అధికారాన్ని సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. దానికి అనుగుణంగా ఇప్పటికే ముందంజలో మాత్రం 50కి పైగా స్థానాల్లో కాంగ్రెస్ కనిపిస్తుంది. సో ఈ ఏదైతే హర్యానాకు సంబంధించినటువంటి ఎన్నికల చరిత్రను చూస్తే కూడా ఇప్పటి వరకు ఏ పార్టీని కూడా వరుసగా 3 సార్లు గెలిపించినటువంటి చరిత్ర ఇక్కడ కనిపించట్లేదు. పైగా అత్యధికంగా 2 సార్లు మాత్రమే కంటిన్యూస్గా ఒక పార్టీకి అందలమేకి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపించింది. ఎప్పుడైతే 1968 ఆ తర్వాత 72 వరుసగా కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత 2005 ఏదైతే 2009లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ 2 సార్లు వరుసగా గెలిచింది. ఇక ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూస్తే 2014, 2019లో బీజేపీ వరుసగా గెలిచింది. సో ఖచ్చితంగా ఈసారి అక్కడ కాంగ్రెసే గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ను అంటే గత చరిత్రతో పాటు ఇప్పుడున్నటువంటి కొన్ని కీలక అంశాలు కూడా కాంగ్రెస్కు కలిసి వచ్చాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. వరుసగా 2 సార్లు మాత్రమే గెలిపించినటువంటి చరిత్ర హర్యానాలో కనిపిస్తుంటే మూడోసారి మాత్రం ఎవరికి వరుసగా పట్టం కట్టినటువంటి పరిస్థితి కనిపించలేదు. సో ఖచ్చితంగా ప్రభుత్వం మారేదే ఇక్కడ హర్యానా చరిత్రలో కనిపిస్తుంది. సో ఈసారి ప్రత్యేకంగా కొన్ని అంశాలను చూస్తే అగ్నివీరుకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. కేంద్రం తీసుకొచ్చినటువంటి అగ్నివీరుకు వ్యతిరేకంగా హర్యానాలో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. హర్యానాలో చూస్తే ప్రతి 10 ఇళ్లలో ప్రతి 9 ఇళ్లలో ఖచ్చితంగా సైనికులు ఉంటారు. సో కొత్తగా సైన్యంలో చేరేందుకు కూడా ఎంతో మంది కసరత్తు చేస్తూనే ఉంటారు. హర్యానాలో ఉదయం రోడ్లపైకి వెళ్తే చాలు ఏదైతే సైన్యంలో చేరేటటువంటి వాళ్ళ సంఖ్యనే, వాళ్ళు చేసేందుకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్యనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో దాంతోపాటు రైతుల ఆందోళనలు కావచ్చు, జాట్ల ఆందోళనలు, ప్రత్యేకంగా వినేష్ ఫోగట్ అంశం చూసాం.
రైట్.
వినేష్ ఫోగట్ ఏ విధంగానైతే పారిస్ ఒలింపిక్స్లో జరిగినటువంటి దాంట్లో వెనక్కి వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికల్లో మాత్రం ముందంజలో కనిపిస్తుంది. మొత్తానికి హర్యానాలో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ ముందంజలో.